Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాను. ఆది కాండం 1వ అధ్యాయం 27వ వచనం చదువుతున్నప్పుడు దేవుడు తన స్వరూపంలో స్త్రీని పురుషుని సృష్టించాడన్నమాట కనబడుతుంది. ఆ మాట చదువుతున్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే దేవుని స్వరూపాన్ని ప్రతిబింబించడానికి, దేవుని స్వరూపాన్ని చూయించడానికి స్త్రీ పురుషులిద్దరూ తాపత్రయపడాలి. వారి ప్రవర్తన, వారి జీవిత విధానం దేవుణ్ణి చూపించే విధంగా ఉండాలి. ఒక మాట మీరు మర్చిపోకండి, ఇద్దరు స్త్రీ మరియు పురుషుడు ఇద్దరు కూడా దేవుని స్వరూపమే. కాకపోతే కొన్ని స్పష్టమైన తేడాలు ఉన్నాయి. ఆ తేడాలే క్రొత్త నిబంధనలో క్రీస్తులో మనకు కనబడుతుంటాయి. అందుకే భర్తను ఆయన క్రీస్తుతో పోల్చాడు, భార్యను ఆయన సంఘంతో పోల్చాడు. భర్తను శిరస్సుతో పోల్చాడు, దేహాన్ని భార్యతో పోల్చాడు. మీకు అర్థమవుతుంది కదా? అంటే కొన్ని స్పష్టమైన తేడాలు ఉన్నాయి తప్ప వారి ఇరువురు కూడా దేవుని స్వరూపమే. భార్య తక్కువ కాదు, భర్త తక్కువ కాదు. కాబట్టి మీరు దేవుని స్వరూపంలో బ్రతుకుతున్నారా? మీరు ఆలోచించండి. God bless you.